హాయ్ అండి, నమస్కారం అందరికీ. నేను మీ బండమీది తేజస్విని, భోజనాల జాడలో జీవనశైలికి సమీపంగా. Welcome back to my channel. So ఈరోజు నేను చీజ్ బస్ట్ వెజ్ పిజ్జా చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో కమాన్ చూసేద్దామండి.
చూడండి.
సో చీజ్ బర్స్ట్ పిజ్జా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు two capsicum, one onion, pizza sauce, mayonnaise, mozzarella cheese, boil చేసి పెట్టుకున్న sweet corn and two readymade pizza base. So ఇప్పుడు తయారు చేయడానికి రెడీ. ఓకే,
तो चलिए शुरू करते हैं।
సో ఫస్ట్ క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ క్యూబ్స్ లెక్క కట్ చేసుకోవాలి మనం. పిల్లలకి పిజ్జా అంటే చాలా ఇష్టం కదా, మా పిల్లలకు కూడా పిజ్జా అంటే చాలా ఇష్టం. సో వాళ్ళ కోసమే నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది, I hope మీకు కూడా నచ్చుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆనియన్స్ కూడా మనం క్యాప్సికమ్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నానండి. వెజిటేబుల్స్ ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నానండి, క్యాప్సికమ్ అండ్ ఆనియన్ క్యూబ్ షేప్లో. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. సో చీజ్ బస్ట్ పిజ్జాకి అండ్ నార్మల్ పిజ్జాకి తేడా ఏంటంటే, నార్మల్ పిజ్జా అయితే పైన మనం అంతా స్టఫింగ్ చేసుకుంటాం కదండి. చీజ్ బస్ట్ పిజ్జా స్పెషాలిటీ ఏంటంటే ఈ బేస్ని మధ్యలో కట్ చేసుకొని దీని లేయర్ పక్కకి ఇంకొకటి పెట్టేసుకొని మధ్యలో మొత్తం మొజరెల్లా చీజ్ వేసుకొని మళ్ళీ దానిపైన పెట్టి పైన అంతా స్టఫింగ్ చేసుకుంటాం. This is the speciality of cheese burst pizza. So preparation చేసేద్దాము. ఇది ఇలా ఫస్ట్ బేస్ని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. సో మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందండి బేస్ ఇంకా పైన టాప్. సో ఇప్పుడు దీని మధ్యలో ఫస్ట్ పిజ్జా సాస్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. దీంతో పాటు మయోనీస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఇవి రెండు కలుపుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా హ్యాపీగా రిలాక్స్గా అన్నీ రెడీగా చేసి పెట్టుకొని మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఏదైనా కూడా హార్డ్ ఏమి ఉండదు, చేయాలి అంతే. చేయాలని అనుకుంటే మనం ఎలాగైనా చేస్తాం. సో ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చీజ్ ఉందిగా, మొజరెల్లా చీజ్, ఇప్పుడు దీని మధ్యలో ఇలా వేసుకోవాలి. మొజరెల్లా చీజ్ ఇలా చీజ్ బాల్స్ లెక్క ఉంటేనే బాగుంటుందండి, మనకి ఈజీగా బాగుంటుంది చూడ్డానికైనా, మెల్ట్ అయినాక టేస్ట్ అయినా. ఈ టెక్స్చర్ ఉన్నదే తెచ్చుకోవాలి మనం ఈ పిజ్జాస్కి. సో ఇలా పెట్టుకు ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైది ఇలా పెట్టేసుకొని నెక్స్ట్ సేమ్ మళ్ళీ ఇదే ప్రాసెస్.
Pizza sauce and then mayonnaise. ఇది మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ కొంచెం చీజ్ వేసుకుందామండి. తర్వాత నెక్స్ట్ వెజ్జెస్ డెకరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలే కాకుండా మన పెద్దవాళ్ళకు కూడా ఎక్కువ నచ్చుతున్న ఫుడ్ ఏంటంటే పిజ్జా. అందరికీ అలవాటు అయిపోయింది. ఏజ్తో లిమిట్ లేకుండా పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ ఇష్టం. మనము బయట నుంచి తెచ్చుకునే పిజ్జా కన్నా ఇలా మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, హెల్త్ బాగుంటుంది, పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతుంటారు. ఇంట్లోనే మనం ప్రిపేర్ చేస్తుండడం వల్ల మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ పిల్లలు వాళ్ళు వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఏదైనా కూడా మనం మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ స్వీట్ కార్న్ బాయిల్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను చెప్పాను కదా మీకు, పైనుంచి వేసేసుకుందాం. ఇలాగే స్టఫింగ్స్ మనం స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, ప్లస్ మష్రూమ్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు. పిల్లలు ఏది ఇష్టపడతారో దాని ప్రకారంగా, మనకేది ఇష్టం ఉంటుందో ఆ ప్రకారంగా మనం ఏదైనా వెజ్జెస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవన్నీ స్టఫింగ్స్ అయిపోయాక మళ్ళీ చీజ్ వేసుకుందామండి. మళ్ళీ పైనుంచి చీజ్ వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది టేస్ట్ కానీ. ఇప్పుడు దీన్ని ఈ పిజ్జా పేరే మనం చీజ్ బస్ట్ కదా, సో చీజ్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చీజ్ తినడం వల్ల మనకు బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. మరీ ఎక్కువ తినద్దు, ఎంత తినాలో అంత తింటే సరిపోతుంది. సో మన స్టఫింగ్ అంతా రెడీ అయిపోయిందండి. ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓవెన్లో పెట్టేసి రెడీ చేసుకుందాం. సో పిజ్జా రెడీ అయిపోయింది కదండి, ఫుల్ ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు ఓవెన్లో గ్రిల్ మోడ్ పెట్టుకొని ఇప్పుడు ఈ పిజ్జాని జస్ట్ ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుందాం. సో ఇప్పుడు దీంట్లో పెట్టుకుందామంటే గ్రిల్ మోడ్లో దీన్ని ఫైవ్ మినిట్స్ సెట్ చేసుకొని స్టార్ట్. సో ఇది ఫైవ్ మినిట్స్ పడుతుందండి. తర్వాత ఎలా జరిగిందో చూద్దాం.
Five minutes later.
అయిపోయిందండి, అయిపోయిందండి మన పిజ్జా ఓకే రెడీ అయిపోయింది. తీద్దాం. వావ్, సూపర్గా అయిందండి.
Wow!
Okay అండి, ఇప్పుడు పిజ్జా రెడీ అయిపోయిందిగా. దీన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. రెడీ.
మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ ఇలాగే చేసుకొని డిఫరెంట్గా ట్రై చేయండి. సో నెక్స్ట్ దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానో వేసేసుకుందాం. సో నేను ఇంట్లోనే ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ రెడీగా ఉంటాయండి నా దగ్గర. Okay, this is chilli flakes and this is oregano. ప్రతిసారి నేను వంట వండినప్పుడల్లా మా హస్బెండ్కి టేస్ట్ చూపిస్తాను కదా, ఈరోజు ఇంకా తన ఇంటికి రాలేదు నేను కుకింగ్ చేసే వరకల్లా. సో నేనే టేస్ట్ చేసి మీకు చూపిస్తున్నానండి. ఓకే, నేనే కుక్ చేసి బాగుంటుంది అని చెప్పేసి అని చెప్తానేమో అనుకో అనుకోవద్దు మీరు. సో రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో, చీజ్ అనేది ఎంత బాగుంది, ఇలా బాగుంటుంది. So ready to eat. చాలా సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది.
It was perfect. Perfect. Everything, down to the last minute details.
మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని కామెంట్లో చెప్పండి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో. ఈరోజు వీడియో ఇంతే అండి. మీకు కూడా ఈ పిజ్జా నచ్చినట్టయితే like, share and subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.